Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Himachal Pradesh రాష్ట్రంలో కాంగడా అనే ఒక ప్రాంతం ఉంది. Beautiful place, hill station, tourist place. ఈ కాంగడా ప్రాంతంలో విశాల్ అనే ఒక చిన్న హోటల్ ఉండేది. Two thousand eleven February fourteen ఆ రోజు సాయంత్రం ఈ విశాల్ హోటల్లోని రూమ్ నంబర్ ఫైవ్ వన్ సెవెన్లోకి ఒక యువతి, ఒక వ్యక్తి చెక్ ఇన్ అయ్యారు. ఆ రోజు రాత్రి గడిచిపోయింది. Next day February fifteenth morning breakfast కోసం ఆ రూమ్ నుంచి ఎవ్వరూ బయటికి రాలేదు. హోటల్ సిబ్బంది సర్లే చాలామంది లేటుగా లెగుస్తారు, లేటుగా బ్రేక్ఫాస్ట్ చేస్తారేమోనని అనుకున్నారు. మధ్యాహ్నమైనా ఆ రూమ్ నుంచి ఎవరూ బయటికి రాకపోవడంతో హోటల్ సిబ్బందికి అనుమానం కలిగింది. ఎందుకంటే హోటల్లో రకరకాల ఇన్సిడెంట్లు అవి జరుగుతూ ఉంటాయి. హోటల్ సిబ్బందిలోని ఒకరు, అది హిల్ స్టేషన్ పైగా చిన్న హోటల్, దాంట్లో ఒకరు ఆ హోటల్ బ్యాక్ సైడ్కి వెళ్ళి ఆ room number five one seven కిటికీలోంచి లోపలికి తొంగి చూశారు. తొంగి చూసిన వెంటనే లోపల కనిపించిన దృశ్యం చూసి ఆ వ్యక్తి భయంతో కెవ్వు అని కేకపెట్టాడు. లోపల గదిలో బెడ్ పైన ఒక వ్యక్తి రక్తపు మడుగులో పడున్నాడు. బెడ్ అంతా రక్తసిక్తమైపోయింది. హోటల్ సిబ్బంది ఇమీడియట్గా లోకల్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. లోకల్ పోలీసులు వచ్చారు. హోటల్ సిబ్బంది సమక్షంలో మాస్టర్ కీతో రూమ్ తలుపుల్ని ఓపెన్ చేసి లోపలికి ప్రవేశించారు. బెడ్ పైన ఒక వ్యక్తి రక్తమడుగులో శవమై పడున్నాడు. ఆ వ్యక్తి శరీరం మీద అనేక కత్తిపోట్లున్నాయి. ఆ వ్యక్తి మొహాన్ని గుర్తుపట్టకుండా ఉండడం కోసం సగం వరకు చెక్కేశారు. మిగతా సగం అలాగే ఉంది. దాంతో కొద్దో గొప్ప గుర్తుపట్టే విధంగా ఉంది. పోలీసులు ఆ వ్యక్తి ఎవరు ఏంటనో తెలీదు. రూమ్ మొత్తం గాలించారు. కానీ ఆ రూమ్లో ఎటువంటి వస్తువు కానీ, బట్టలు కానీ, బ్యాగ్ కానీ, ఆ వ్యక్తికి సంబంధించిన ఐడి కార్డు ఏమీ దొరకలేదు. పోలీసులు హోటల్ సిబ్బందితో ఈ వ్యక్తితో పాటు ఇంకెవరున్నారని అడిగితే నిన్న ఈవినింగే ఈ వ్యక్తితో పాటు మరో యువతి కూడా చెక్ ఇన్ అయ్యారని చెప్పారు. మరి ఆ యువతి ఏంటని ఆరా తీస్తే ఆ యువతి కనిపించకుండా పోయింది. అంటే ఆ యువతే ఈ వ్యక్తిని హత్య చేసి పారిపోయి ఉంటుందని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. మరి ఈ వ్యక్తి ఎవరు ఏంటనేది తెలీదు. దాంతో పోలీసులు హోటల్ రిజిస్టర్ పరిశీలించారు. అందులో ఆ వ్యక్తి పేరు, ఢిల్లీ అడ్రస్ ఉంది. హిమాచల్ ప్రదేశ్ పోలీసులు ఢిల్లీ పోలీసుల సహకారంతో ఆ వ్యక్తి పేరు, అడ్రస్ ఆరా తీస్తే అది ఫేక్ అని తేలింది. దాంతో పోలీసులకి ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, పోలీసులు ఆ వ్యక్తి ఫోటో తీసుకుని లోకల్ పేపర్లలో ప్రచురించారు. ఎవరైనా కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తారేమని చెప్పి వెయిట్ చేశారు. రోజులు గడుస్తున్నా ఎవ్వరూ రాలేదు. వారం రోజులు గడిచిపోయాయి. పోలీసుల దగ్గర ఆ వ్యక్తి ఎవరు ఏంటన్న సంగతి ఏమీ సమాచారం కానీ క్లూ కానీ లేదు. పోలీసులు ఆ హోటల్కు వచ్చిన తర్వాత సరే, ఈ వ్యక్తిని హత్య చేసేటప్పుడు కత్తితో పొడిచేటప్పుడు ఆ వ్యక్తి అరిచే ఉంటాడు, ఆ వ్యక్తి అరుపులు పక్కనున్న రూమ్ వాళ్ళు వినే ఉంటారు అని పక్కనున్న రూమ్ నంబర్ ఫైవ్ వన్ ఎయిట్లో ఎవరున్నారని ఆరాధిస్తే ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఆ రూమ్లోకి ఎవరు చెక్ ఇన్ కాలేదు, ఆ రూమ్ ఖాళీగా ఉందని తెలిసింది.
ఈ ఫైవ్ వన్ సెవెన్కి ఆపోజిట్లో ఫైవ్ వన్ సిక్స్ రూమ్ ఉంది. ఆ ఫైవ్ వన్ సిక్స్లో ఎవరున్నారని ఆరా తీస్తే ఫిబ్రవరి ఫోర్టీన్త్ సాయంత్రమే ఆ రూమ్లోకి ఇద్దరు యువకులు చెక్ ఇన్ అయ్యారన్న సంగతి తెలిసింది. మరి ఎవరు ఆ యువకులు, ఎక్కడికి వెళ్ళారని అడిగితే ఆ యువకులు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ మార్నింగ్ వాకింగ్కి వెళ్ళొస్తామని చెప్పి అట్నుంచటే చెప్పా పెట్టకుండా చెక్అవుట్ చేసి వెళ్ళిపోయారని హోటల్ సిబ్బంది చెప్పారు. ఎందుకు మిమ్మల్ని అలా వదిలేశారంటే జనరల్గా హోటల్ సిబ్బంది పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే ఆ ఇద్దరు యువకులు అడ్వాన్స్గా రెండు రోజులు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఒకవేళ అడ్వాన్స్ ఇవ్వకుండా మార్నింగ్ వెళ్తూ ఉంటే అడిగేవారు. అడ్వాన్స్ ఇచ్చారు, డబ్బులు చేతిలో పడ్డాయి. దాంతో హోటల్ సిబ్బంది పెద్దగా పట్టించుకోలేదు. ఆ యువకులు ఎవరని హోటల్ రిజిస్టర్ పరిశీలిస్తే ఆ యువకుల పేర్లు, ఢిల్లీ అడ్రస్ ఉంది. ఆరా తీస్తే ఆ యువకుల పేర్లు, అడ్రస్సు ఫేక్ అని తెలియంది. మరి ఈ ఇద్దరు యువకులు ఆ రూమ్ నెంబర్ ఫైవ్ వన్ సిక్స్లోకి ఎందుకు దిగారు? వాళ్ళకి ఈ హత్యకి ఏమైనా సంబంధం ఉందా? పోలీసుల ముందు అనేక ప్రశ్నలు. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు, ఏమీ లేదు. సీసీటీవీ కెమెరాలు ఏమైనా పరిశీలిద్దామంటే అది చిన్న హోటల్ కావడంతో ఆ హోటల్లో సీసీ కెమెరాలు కూడా లేవు. దాంతో పోలీసుల చేతులు ఖాళీగా ఉన్నాయి. రోజులు గడుస్తున్నాయి, పది రోజులు గడిచిపోయాయి. ఈ లోపల పదకొండవ రోజు పంజాబ్ నుంచి ఒక కుటుంబం వచ్చింది కాంగడా పోలీస్ స్టేషన్కి. వచ్చి, సార్ మీరు పేపర్లో ప్రకటించిన ఫోటో చూసాము, అది మా తమ్ముడిది. మా తమ్ముడి పేరు సురేంద్ర పాల్, పంజాబ్లో ఉంటాడు, వృత్తిరీత్యా ఢిల్లీలోని ఒక ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీలో జాబ్ చేస్తూ ఉంటాడు. మా తమ్ముడు సురేంద్ర పాల్కి పెళ్ళయింది, భార్య పంజాబ్లోనే ఉంటుందని చెప్పారు. సరే, పోలీసులకి ఆ చనిపోయిన వ్యక్తి, హత్యకు గురి కాడపడ్డ వ్యక్తి సురేంద్ర పాల్ అన్న సంగతి తెలిసిందే. మరి ఆ యువతి ఎవరు, ఆ యువతి ఎక్కడికి వెళ్ళింది, పోలీసుల దగ్గర ఎటువంటి సమాచారం లేదు. అలాగే రూమ్ నెంబర్ ఫైవ్ వన్ సిక్స్లో ఉన్న ఆ ఇద్దరు యువకులు ఎవరు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏంటన్న వివరాలు పోలీసుల దగ్గర లేవు. దాంతో పోలీసులు సరే ఈ హోటల్ చుట్టుపక్కల ఎన్ని సెల్ ఫోన్లు ఆన్లో ఉన్నాయి, ఎన్ని సెల్ ఫోన్లు ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అవి ఆన్లో ఉన్నాయన్న సంగతి పరిశీలిస్తే కొన్ని వందల సెల్ ఫోన్లు ఆ రెండు రోజుల్లో యాక్టివ్గా ఉన్నాయన్న సంగతి పోలీసులు తెలిసింది. కష్టమైనా సరే పోలీసులు ఫిల్టర్ చేసుకుంటూ చేసుకుంటూ యాభై నంబర్ల దగ్గరకు వచ్చి ఆగారు. ఆ యాభై నంబర్లు ఈ హోటల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసిస్తున్న వారివి, కొన్ని హోటల్ సిబ్బందివి ఉన్నాయి. కానీ ఒకే ఒక నంబర్ దగ్గర పోలీసులు ఆగిపోయారు. ఆ నంబర్ ఈ హోటల్ చుట్టుపక్కల నివసిస్తున్న వారిది కాదు, హోటల్ సిబ్బందిది కాదు, కొత్త నంబర్. ఆ నంబర్ నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్త్ సాయంత్రం, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ మార్నింగ్ కాల్స్ వెళ్ళినట్టుగా ఉంది. దాంతో పోలీసులు సురేంద్రపాల్ కుటుంబ సభ్యులకి ఆ నంబర్ చూపించి ఈ నంబర్ గుర్తుపడతారని అడిగితే సురేంద్రపాల్ కుటుంబ సభ్యులు ఆ నంబర్ చూసి షాక్ అయ్యారు. ఆ నంబర్ సురేంద్రపాల్ భార్య నరేంద్ర కౌర్ది. పోలీసులు కూడా ఆశ్చర్యం వేసింది, నరేంద్ర కౌర్ నంబర్ ఈ కాంగడా ప్రాంతంలో యాక్టివ్గా ఎందుకుంది అని పోలీసులు నరేంద్ర కౌర్ని ప్రశ్నిస్తే నాకు తెలీదు, నా భర్త ఢిల్లీలో ఉండాల్సిన వాడు కాంగడా ఎందుకు వెళ్ళాడో తెలీదు, నాకు కూడా చెప్పలేదు, నేను మాత్రం ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పింది. పోలీసులు సీక్రెట్గా ఆరా తీస్తే నరేంద్ర కౌర్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ పంజాబ్లోనే ఉన్నట్టుగా ఎవ్వరూ చెప్పలేదు. దాంతో పోలీసుల దగ్గర బలమైన సాక్ష్యం ఉంది. Narendra Kaur number February fourteenth fifteenth ఈ కాంగడా ప్రాంతంలో యాక్టివ్గా ఉంది. పోలీసులు నరేంద్ర కౌర్ని అఫీషియల్గా అదుపులోకి తీసుకుని కాంగడా తీసుకొచ్చారు. హోటల్ సిబ్బందికి నరేంద్ర కౌర్ని చూపిస్తే హోటల్ సిబ్బంది గుర్తుపెట్టారు. సురేంద్రపాల్తో ఉన్న యువతి ఎవరో కాదు, సురేంద్రపాల్ భార్య నరేంద్ర కౌరే అని హోటల్ సిబ్బంది పోలీసులు చెప్పారు. దాంతో నరేంద్ర కౌర్కి ఇక తప్పించుకునే ఛాన్స్ లేకపోయింది. పోలీసులు నరేంద్ర కౌర్ని అసలు జరిగిందేమిటో కథంతా మర్యాద చెప్పామంటే మీకే బాగుంటుంది అని అనడంతో నరేంద్ర కౌర్ ఇక చేసేదేమీ లేక వేరే దారి లేక జరిగిన కథంతా చెప్పింది. సురేంద్రపాల్కి నరేంద్ర కౌర్కి పది సంవత్సరాల క్రితం పెళ్ళయింది. సురేంద్రపాల్ వృత్తిరీత్యా ఢిల్లీలోని ఒక ప్రైవేట్ ట్రావెల్ ఏజెన్సీలో జాబ్ చేస్తూ ఉండేవాడు. ఇక్కడ నరేంద్ర కౌర్ పంజాబ్లో ఒంటరిగా ఉండేది. నరేంద్ర కౌర్ చిన్నప్పటి నుంచి చాలా ఫాస్ట్, సోషల్గా ఎక్కువగా మూవ్ అవుతూ ఉంటుంది. భర్త ఏమో దూరంగా ఉన్నాడు. దాంతో అదే ఊర్లో ఉన్న జగదీష్ అనే ఒక యువకుడి ప్రేమలో పడింది. అతడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. జగదీష్తో ఆరు ఆరు నెలలు సంబంధం నెరిపిన తర్వాత భూపేంద్ర అనే మరో యువకుడితో కూడా సంబంధం పెట్టుకుంది. ఈ ఇద్దరు యువకులతో, జగదీష్తో భూపేంద్రతో సమాంతరంగా వ్యవహారం నడుపుతూ ఉండేది. విచిత్రంగా భూపేంద్రకి జగదీష్కి తెలుసు నరేంద్ర కౌర్ తామిద్దరితో సంబంధం పెట్టుకుందని. అయినా సరే ఇద్దరు నరేంద్ర కౌర్తో ఎంజాయ్ చేసేవారు, నరేంద్ర కౌర్ ఇద్దరితో ఎంజాయ్ చేసేది. కానీ ఇటువంటి సంబంధాలు ఎక్కువ కాలం తాగవు. సురేంద్రపాల్కి తెలిసింది. సురేంద్రపాల్ హుటాహుటిన ఢిల్లీ నుంచి పంజాబ్ వచ్చి తన భార్యని క్లాస్ పీకాడు. తీవ్రంగా మందలించాడు. నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మర్యాద ఉండదు, ఎవరితో పడితే ఆడు సంబంధాలు పెట్టుకున్నావంటే జాగ్రత్త అని తీవ్రంగా మందలించి తన కుటుంబ సభ్యులతో ఇది ఎవరితో పడితే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటుంది, దీని మీద ఒక కన్నేసి ఉంచండి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుంచి నరేంద్ర కౌర్కి కష్టాలు మొదలయ్యాయి. ఇంతకాలం తన వ్యవహారం ఇద్దరు ప్రియులతో హ్యాపీగా రాసలీలవి సాగిపోతున్నాయి. ఇప్పుడు అడ్డొచ్చింది. దాంతో తన రాసలీలకి అడ్డొస్తున్న సురేంద్రపాల్ని తప్పిస్తేనే గానీ తన వ్యవహారం సాఫీగా సాగదు అని తన ఇద్దరు ప్రియులకి చెప్పింది. ముగ్గురు కలిసి ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్లో భాగంగా నరేంద్ర కౌర్ సురేంద్రపాల్తో, ఏమండి మీరు చెప్పినట్టే ఇక నేను ఎవరితో సంబంధాలు పెట్టుకోను, చాలా మంచిగా ఉంటాను, మీరే నా సర్వస్వం, మీరే నా జీవితం. నేను కాంగ్రాలో ఉన్న ఒక దేవాలయం ఉంది, పెద్ద దేవాలయం, అక్కడికి వస్తానని మొక్కుకున్నానండి. అక్కడికి వెళ్ళి మనం పూజలు చేసి వచ్చేసి మంచిగా హ్యాపీగా జీవితం సాగిద్దాం అని తన భర్తను ఒప్పించింది. దానికి సురేంద్రపాల్ ఓకే అన్నాడు. సరే నువ్వు ఒక పని చేయి, నేను ఇటు నుంచి ఇటే ఢిల్లీ నుంచి కాంగడా వస్తాను, నువ్వు పంజాబ్ నుంచి కాంగడా వచ్చేయి, ఇద్దరము దేవాలయానికి వెళ్ళి పూజలు చేసి మళ్ళీ వచ్చేద్దామని చెప్పడంతో ఓకే అంది.
ప్లాన్లో భాగంగా నరేంద్ర కౌర్ వీళ్ళిద్దరికీ, తన ప్రియులిద్దరికీ తెలుసు కాంగడాలో ఆ విశాల్ అన్న చిన్న హోటల్ ఉంది, అందులో సీసీ కెమెరాలు లేవన్న సంగతి తెలిసే అదే హోటల్కి వెళ్దామని చెప్పింది. తన ఇద్దరు పిల్లల్ని ముందరే ఫిబ్రవరి ఫోర్టీన్ సాయంత్రం అక్కడికి పంపించేసింది. అక్కడ ఆ విశాల్ హోటల్లో room number five one seven అలాగే దాని ఆపోజిట్లో ఉన్న room number five one six రెండు రూముల్ని బుక్ చేసింది. తన ఇద్దరు పిల్లల్ని రూమ్ నెంబర్ ఫైవ్ వన్ సిక్స్లో పెట్టింది. సురేంద్రపాల్ అట్నుంచటే కాంగడాకి వచ్చేశాడు. ఇక్కడ నరేంద్ర కౌర్ పంజాబ్ నుంచి కాంగడా వెళ్ళింది. రూమ్ నెంబర్ ఫైవ్ వన్ సెవెన్లో ఇద్దరు చెక్ ఇన్ అయ్యారు. ఫిబ్రవరి ఫోర్టీన్త్ సాయంత్రం నరేంద్ర కౌర్ తన భర్తకి కాఫీలో నిద్ర మాత్ర కల్పించింది. ఆ కాఫీ తాగిన సురేంద్రపాల్ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. Narendra Kaur room number five one సిక్స్కి వచ్చి నాక్ చేసింది. ఇద్దరు ప్రియులు తలుపు తీశారు. ఇద్దరు ప్రియులకి ఇదే కరెక్ట్ టైం, నా భర్త గాఢ నిద్రలో ఉన్నాడు, లేపేద్దాం పదండి అంటే ఇద్దరు రూమ్ నెంబర్ ఫైవ్ వన్ సెవెన్లోకి వచ్చారు. ముగ్గురు కలిసి కత్తితో విచక్షణారహితంగా గాఢ నిద్రలో ఉన్న సురేంద్రపాల్ని హత్య చేశారు. హత్య చేసిన తర్వాత ఎవరూ గుర్తుపట్టకుండా ఉండడం కోసం ముఖాన్ని సగం వరకు చెక్కేశారు. ఆ తర్వాత చాలా ఎక్కడికో తీసుకొచ్చాం, హిమాచల్ ప్రదేశ్ కాంగడా, ఎవరు గుర్తుపడతారు ఎవరు గుర్తుపట్టరని భయం ధీమాతో Jagdish Bhupendra February fifteenth morning morning వాక్కి వెళ్తామని చెప్పి హోటల్ సిబ్బంది చెప్పి అట్నుంచటే పంజాబ్కి వచ్చేశారు. నరేంద్ర కౌర్ కూడా హోటల్ సిబ్బంది కన్నుగప్పి బయటకు వచ్చి పంజాబ్కి వచ్చేసింది. అలా నరేంద్ర కౌర్ పోలీసుల నుంచి తప్పించుకోవడానికి చాలా ఖతర్నాక్ ప్లాన్ వేసింది. బహుశా పోలీసులు నరేంద్ర కౌర్ని ఎప్పటికీ పట్టుకోలేకపోయేవారు. కానీ ఒక్క తప్పు వల్ల నరేంద్ర కౌర్ పోలీసులకు పట్టుబడింది. నరేంద్ర కౌర్ తన సెల్ ఫోన్తో ఫిబ్రవరి ఫోర్టీన్త్ సాయంత్రం, ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ మార్నింగ్ తన ఇద్దరు ప్రియులకి కాల్ చేసింది. మరి నేను వచ్చాను, రూమ్లో ఉన్నాను, నా భర్తకి టీపింగ్ ఫ్లాగ్ ఇచ్చాను, మీరు దిగారా, ఇటువంటి వివరాల కోసం వాళ్ళిద్దరికీ ఫోన్ చేసింది. ఒకవేళ నరేంద్ర కౌర్ తన సెల్ ఫోన్ని ఉపయోగించకుండా ఉండి ఉంటే, కాల్ చేయకుండా ఉండి ఉంటే బహుశా పోలీసులకు పట్టుబడేది కాదేమో. కానీ ఆ ఒక్క తప్పు వల్ల నరేంద్ర కౌర్ పోలీసులకు పట్టుబడింది. పోలీసులు నరేంద్ర కౌర్ని, జగదీష్ని, భూపేంద్ర మీద కేసులు నమోదు చేశారు, జైలుకి పంపించారు. కేసు నడుస్తోంది. అలా ఒక భార్య భర్త ఉండగా ఇద్దరు వ్యక్తులతో సంబంధం పెట్టుకుని సమాంతరంగా నడిపించింది. విచిత్రం ఏంటంటే ఆ ఇద్దరు వ్యక్తులకు కూడా ఈ నరేంద్ర కౌర్ తాముతో తమతో సంబంధం పెట్టుకుందన్న సంగతి తెలిసి ముగ్గురు ఒకటయ్యారు. ముగ్గురు ఆడిన నాటకంలో పాపం భర్త పావైపోయాడు, బలైపోయాడు. ఇలాంటి మహిళలు, ఇలాంటి భార్యలు కూడా ఉంటారు. ఎనివే, మరొక నిజమైన కథతో ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకి మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.